హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా శుక్రవారం కదా, ఇంకా పూజ అయితే చేసుకుందని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా ఇల్లంతా తుడిచి మాఫ్ అయితే పెట్టేసుకున్నాం. మాఫ్ పెట్టేసుకున్నాక తర్వాత ఇంకా పూజ అయితే చేస్తూ ఉన్నాను.
ఒక సైడ్ అయితే చికెన్ కర్రీ అవుతుంది, ఇంకో సైడ్ అయితే చికెన్ ఫ్రై అవుతుంది అనమాట. ఇంక ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే అవన్నమాట. ఇప్పుడు పూజ అయిపోయింది, మార్నింగ్ పూజ అయిపోయింది. పూజ చేసుకుని నీసు వండుకున్నారని అనుకోకండి, అంటే ఈరోజు శుక్రవారం కదా, ఏం కాదు. అంటే ఇక్కడ కర్రీ అయితే రావడం అవుతుంది. కొన్ని వీడియోస్ ఉండే, అందుకే ఇంతగా రెడీ అయినా నేను. కొన్ని వీడియోస్ ఉండే, ఆ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే మధ్యలో మధ్యలో ఈ కర్రీస్ వండుకుంటూ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. కర్రీ అయితే ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చికెన్ ఫ్రై అవుతుంది చూడండి. ఇంకా చికెన్ కర్రీ గ్రేవీ అనమాట ఇది. ఇంకా రెడీ అయిపోయింది చికెన్ గ్రేవీ అయితే. అండ్ ఇటు వచ్చేసి చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై కలబెట్టాలి.
ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీలు అయితే వండేయడం అయితే అయిపోయిందనమాట. వండేయడం అయిపోయినాక ఇంకెక్కడెక్కడ నీట్గా అయితే సర్ది పెడతా ఉన్నాను. కొద్దిగా జుట్టు వేసుకొని ఇంకా లంచ్ అయితే చేద్దామని చెప్పేసి ఇంకా జుట్టు అయితే వేసుకుంటాను. పిల్లలు అల్లరి చేస్తూ ఉన్నారు పై కింద. ఇంక ఇక్కడైతే నేనైతే ఇంకా అక్కడైతే ఇప్పుడు కొన్ని వీడియోస్ చేసి ఉంటాను కదా, ఇంకా అవైతే మొత్తం తీసి ఎక్కడెక్కడ మళ్ళీ పెడతా ఉన్నాను. ఇంకా అక్కడే ఉన్నాయి అనుకోండి, మళ్ళీ అన్ని చిందరవందర వేసేసేసి స్వీటీ, అందుకని చెప్పేసి ఇంకెక్కడెక్కడైతే నీట్గా అయితే సర్ది పెట్టుకుంటా ఉన్నాను. సర్ది పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకెక్కడెక్కడైతే నీట్గా పెట్టేస్తా. పెట్టేసి తర్వాత జుట్టు వేసుకొని ఇంకా లంచ్ అయితే చేయాలన్నమాట. కర్రీలు అయితే ఇంకా రెడీ అయినాయి.
ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. లెగ్ పీస్ పిల్లల కోసమని ఇవి 2 లెగ్ పీసులు పక్కకు పెట్టేసిన. ఇంకా చికెన్ ఫ్రై అయితే ఎమి ఎమిగా కొద్దిగా అయితే గ్రేవీ చేసిన, కొద్దిగా అయితే కూర వండిన. ఈ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇంకా గ్రేవీ కూడా, చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది అనమాట. Yummy yummy chicken, yummy yummy chicken fry, chicken fry.
ఇంకా తర్వాత అయితే లంచ్ చేసినాక ఫస్ట్ బట్టలు స్నానం చేయముందుకే బట్టలు అయితే ఆరేసిన, ఫ్రెష్ అప్ కాకముందుకే. ఇంకా మార్నింగే బట్టలు ఆరేయడం వల్ల ఇంకా రెండింటి వరకు అట్లా బట్టలు అయితే ఆరిపోయినాయి అనమాట. అవి అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలకైతే హాలిడే ఉందన్నమాట. ఇంకా అక్కడైతే బట్టలు అయితే తీస్తూ ఉన్నాను. మొత్తము ఆరిపోయినాయి. అన్న ఒక పాయింట్ మాత్రం ఆరలేదండి. ఇంకా పాయింట్ మాత్రం అక్కడే ఉంచేసిన. ఇంక ఈ ఆరిన బట్టలు అయితే తీసేస్తూ ఉన్నాను అన్నమాట. ఫస్ట్ అయితే ఇవి తీసేసి మళ్ళీ ఇవి మడత పెట్టడం పెద్ద పని. ఇంకా మళ్ళీ అక్కడే వేసినాం అనుకోండి అక్కడే ఉండిపోతాయి. అందుకని చెప్పేసి ఇంకా వీటినైతే ఆరేయాలన్నమాట. వీటిని ఇంకా సారీ ఆరేయడం కాదు, మడత పెట్టాలి. మళ్ళీ ఇంకా పెద్ద ప్రాసెస్ ఉన్నది. ఇంకా మడత పెట్టి మళ్ళీ ఎవరి వాళ్ళకి ఇంకా అక్కడైతే పెట్టేస్తాను. ఇంకా కొన్ని కొన్ని అయితే ఒక షార్ట్ ఇద్దరు టోనీ అయితే 2 షార్ట్లు ఆరలే, నాదొకటి అంగి ఆరలే అన్నమాట. ఇంకా ఆరని అయితే ఆడ పెట్టేసిన. టోనీని ఆడ పెట్టరాపో టోనీ అని చెప్పేసి టోనీని అయితే అన్నాను అనమాట. ఆ ఆరని ఉన్నాయి కదా, మళ్ళీ తిప్పేసినాం అనుకోండి తొందరగా ఆరిపోతాయి. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ వాటిని అయితే తిప్పేస్తూ ఉన్నాను. ఇంకా అవి కొద్దిసేపు అయితే అవి కూడా ఆరిపోతాయి. ఇంకా అవి అయితే తిప్పేసినాక ఇంకా అవి కూడా ఆరుతాయి అనమాట. ఇంకా ఆయన్ని కూడా తీసేసి ఇంకా పాయింట్ కూడా ఇక్కడ ఇస్తున్నా, కడగకుండాదని చెప్పేసి ఇంకా ఇక్కడైతే వేస్తూ ఉన్నాను పాయింట్ కూడా. ప్లీజ్ అండి వీడియోని అయితే లైక్ కొట్టండి. అబ్బా ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా లైక్ అయితే కొట్టట్లేదు ఎవరు. ప్లీజ్ లైక్ అయితే కొట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. మా టోనీ జోక్ చేస్తూ ఉన్నాడు, ఎట్లా ఉరుకుతున్నాడు చూస్తున్నారు కదా. ఇంకా వాళ్ళ అక్క ఉరుకు అంటాను, టోనీ వెరైటీ ఉరుకు అని చెప్పేసి అంటా ఉంటే ఇంకా వాళ్ళ టోనీ అయితే ఉరుకుతూ ఉన్నాడు అనమాట. ఇంక ఇదైతే సాయంత్రం ఇంకా దేవుని కాడ ఏం ముట్టియలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి మన ఇక్కడ ఉన్నాయి కదా చిన్న హాల్ రూమ్, ఇది హాల్ రూమ్లో చిన్న దేవుళ్ళు చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఇంకా అక్కడైతే ఒకటైతే అగరబత్తి అయితే ముట్టిస్తూ ఉన్నాను. ఫ్రెష్ అప్ అయినా ముఖం కాళ్ళు చేతులు అయితే కడుక్కున్నాను. కడుక్కొని ఇంకా బాగా మన హాల్ రూమ్లో అయితే ఒకటైతే అగరబత్తి అయితే కొద్దిగా ముట్టిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అది ముట్టించి ఫస్ట్ అయితే చపాతి పిండి కలిపి పెట్టేసిన అనమాట. మెత్తగా ఉంటుంది కదా, సాఫ్ట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి చపాతి పిండి అయితే కలిపి పెట్టేసిన. ఇంకా చపాతీలు కూడా చేయాలన్నమాట. కలిపి పెట్టేసినాం అనుకోండి పిండి కొద్దిగా నాని చపాతీలు అనేవి సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇంకా చేసేది మళ్ళీ మడత చపాతీ కదా, అందుకని చెప్పేసి కలిపి పెట్టేశాను. ఇంకా అక్కడ ఒక అగరబత్తి ముట్టించేసి ఇంకా చపాతీలు అయితే చేయాలన్నమాట. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త పెడితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. మన వీడియోని లైక్ కొట్టండి.